పెండింగ్ ఆర్థిక బకాయిలు వెంటనే చెల్లించాలని యూటీఎఫ్ ధర్నా. ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఉద్యోగ ఉపాధ్యాయులకు 1వ తేదీన జీతాలు చెల్లించింది లేదని, ప్రతి నెల 1వ తేదీనే జీతాలు చెల్లించాలని, బకాయి పడ్డ దాదాపు 20,000 కోట్ల రూపాయల ఆర్థిక బకాయిలన్నింటినీ వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ యూటీఎఫ్ ఏలూరు జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద 12 గంటల ధర్నా కార్యక్రమాన్ని దాదాపు 500 మంది ఉపాధ్యాయులతో జిల్లా యూటీఎఫ్ అధ్యక్షులు షేక్ ముస్తఫా అలీ అధ్యక్షతన నిర్వహించారు.
బకాయిలు పడ్డ నిధులను ప్రతి నెల 1వ తేదీన చెల్లించాలి జీతాలు ప్రతి నెల.
ఈ కార్యక్రమాన్ని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జేఏసీ చైర్మన్ చోడగిరి శ్రీనివాస్, కార్యదర్శి రామారావు పాల్గొని ధర్నా శిబిరాన్ని ప్రారంభించారు. ఈ ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా ప్రధాన కార్యదర్శి రవికుమార్ రుద్రాక్షి మాట్లాడుతూ, పాదయాత్రలో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రభుత్వం మాట తప్పిందని, మడమ తిప్పిందని, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క డిఏ కూడా ఇవ్వకపోగా ఉద్యోగ ఉపాధ్యాయులకు దాదాపు 20,000 కోట్ల రూపాయల బకాయిలు పడిందని తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర కార్యదర్శి బి సుభాష్ని మాట్లాడుతూ, ప్రభుత్వం పెండింగ్లో ఉన్న బకాయిలను చెల్లించని పక్షంలో జనవరి 9, 10 తేదీల్లో రాష్ట్ర స్థాయిలో 36 గంటల ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం తలపెట్టామని, ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించి సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పివి నరసింహారావు, యూటీఎఫ్ ఏలూరు జిల్లా గౌరవ అధ్యక్షులు ఎంవి శ్యాంబాబు, సహాధ్యక్షులు వి కనకదుర్గ, జి వెంకటేశ్వరరావు, కోశాధికారి జీవి రంగమోహన్, కార్యదర్శులు Sagar Babu, Anuradha, N Rambabu, Alladi Raju, P Srinivas, S Sudharani, CH Sridhar, G Devanand, K Kamal Kumar, E Sivasankar, audit convener Mohan Rao నాయకత్వం వహించారు. మండల శాఖల నాయకత్వం, కార్యకర్తలు, వందలాది మంది ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఉంది. అలాగే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 20,000 కోట్ల రూపాయలు వివిధ బకాయిలు చెల్లించవలసిన పరిస్థితి ఉంది. పిఆర్సీ బకాయిలు, డిఏ బకాయిలు, అలాగే దాచుకున్న డబ్బులు, పిఎఫ్ లోన్లు కావచ్చు, ఫైనల్ పేమెంట్లు కావచ్చు, వాటికి సంబంధించిన బకాయిలు 1000 కోట్ల రూపాయలు. అలాగే సరెండర్ లీవ్లు సంబంధించిన బకాయిలు 4,500 కోట్లు, మొత్తం 2,096 వేల కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించిన పరిస్థితి ఉంది. మేము ఇప్పటికే వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి నోటీసులు ఇవ్వటం, కలెక్టర్లకి, జిల్లా కలెక్టర్లకి నోటీసులు ఇవ్వటం జరిగింది. అలాగే రాష్ట్రంలోని ఎమ్మెల్యేలకు, మంత్రులకు కూడా ప్రాతినిధ్యం చేశాం. 1వ తేదీన జీతాలు చెల్లించమని ఏదైతే ఆర్థిక అంశాలు ఉన్నాయో ఆ బకాయిలను వెంటనే చెల్లించాలని చేయడం జరిగింది. అలాగే డిసెంబర్ 27వ తేదీన అన్ని తాలూకా డివిజన్ కేంద్రాలలో పెద్ద ఎత్తున అన్ని తాలూకా కేంద్రాల్లో 6 గంటల నిరసన ధర్నా చేయడం జరిగింది. సాయంత్రం 5 గంటల నుంచి 10 గంటల వరకు. ఇప్పటికీ ప్రభుత్వం స్పందించిన కారణంగా అన్ని జిల్లాల్లో ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద 12 గంటల ధర్నా చేయబోతా ఉన్నాం. ఏలూరు జిల్లాలో ఉదయం 9 గంటలకి ఈ ధర్నా కార్యక్రమం ప్రారంభించాం. జేఏసీ చైర్మన్ చోడగిరి శ్రీనివాస్ గారు, అలాగే సెక్రటరీ జనరల్ రామారావు గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ ధర్నా రాత్రి 9 గంటల వరకు నిర్విఘాతంగా కొనసాగుద్ది. అలాగే ఈ ధర్నా కార్యక్రమంలో మరి వినూత్న కార్యక్రమాలుగా వంట వార్పు, క్యాండిల్ ర్యాలీ చేస్తా ఉన్నాం. అలాగే సావిత్రి పూలేబాయి గారి జయంతి సందర్భంగా కూడా సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమాన్ని మహిళా సోదరిమణులతో నిర్వహిస్తా ఉన్నాం. అలాగే ఇప్పటికి కూడా ప్రభుత్వం స్పందించకపోతే రేపు 9, 10 తేదీల్లో రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర కేంద్రంలో 36 గంటల ధర్నాని చేపట్టడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. జిల్లాల నుంచి వేలాది మంది ఉపాధ్యాయులు విజయవాడకి తరలి వెళ్తాకి సిద్ధంగా ఉన్నారు. అప్పటికి ప్రభుత్వం స్పందించకపోతే రేపు 28వ తేదీన పెద్ద ఎత్తులో
చెప్పి ఉద్యోగులందరినీ కూడా చాలా ఇబ్బందులు పెట్టే పరిస్థితి తీసుకొచ్చింది. ఆ 2004 నుంచి ఇప్పటి వరకు కూడా కొనసాగుతూనే ఉన్న సందర్భంలో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి జగన్ మరి అధికారంలోకి రావడంతోనే సిపిఎస్ రద్దు చేసి మీకు అమలు చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రద్దు ఈ రోజున జీపీఎస్ గా మార్పు తీసుకురావడం జరిగింది. కానీ సిపిఎస్ కానీ జీపీఎస్ కానీ రెండు మాకొద్దు, ఓపీఎస్ఏ మాకు ముద్దు అని చెప్పి మనం పోరాటాలు చేస్తూ అనేక రకాల క్రమాలు చేస్తూ ఉన్నాం. ఆ క్రమంలో శ్రీకాకుళం నుంచి విజయవాడ వరకు బైక్ జాతా చేస్తూ మన కామ్రేడ్ షేక్ సాబీ గారు గద్దె దిగుతావా, సిపిఎస్ రద్దు చేస్తావా అని నినాదాన్ని రాష్ట్ర వ్యాప్తంగా వినూత్నంగా అమలు చేసే డిమాండ్ చేసినటువంటి సందర్భం మనం గుర్తు చేసుకోవాలి. ఏది ఏమైనా సరే మనం మనకి ఇవ్వాల్సినటువంటి, మనం దాచుకున్నటువంటి సొమ్ముల్ని వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ప్రధానంగా మనం మన జీతభత్యాల నుంచి ప్రతి నెల ఎంతో కొంత పొదుపు రూపంలో పిఎఫ్ అనే, జీపీఎస్, ఏపీజీఎల్ఐ, తర్వాత అలాగే సరెండర్ లీవ్లకి ఇటువంటి వాటిని దాచుకునే సందర్భంలో ఏపీజీఎల్ఐ నుంచి తీసుకునే 330 కోట్లు, అలాగే సరెండర్ లీవ్ అప్లై చేసుకున్నటువంటిది గత 2 సంవత్సరాల నుంచి మన ఉపాధ్యాయులు, ఉద్యోగులు అందరూ కూడా ఎదురు చూపులు. ఈ సరెండర్ లీవ్ శాంక్షన్ చేయబడింది కానీ మనకి జమ కాబడలేదు. జమ కాబడకపోవడం కాకుండా మనకి మన ఇన్కమ్ ట్యాక్స్ స్టేట్మెంట్ లో మన నుంచి ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో కొంత సొమ్ము గవర్నమెంట్ ఇచ్చి కూడా చెల్లించడం జరుగుతుంది. ఇది ఎంత విడ్డూరం అంటే మనకి రావాల్సిన డబ్బు మనకి ఇవ్వకపోగా మన నుంచి ట్యాక్స్ రూపంలో మీరు తీసుకుంటాం అనేది చాలా ఆశ్చర్యం. దీన్ని మరి ప్రత్యేకంగా మనం ఇవన్నీ రిలీజ్ చేసి డిమాండ్ చేసి మనకి అమలు చేయాలని చెప్పి.